Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఏంటి మేకప్ కిట్టు, లడ్డూలు, మైసూర్ పాక్, కాజాలు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు మా బామ్మర్ది ఎంగేజ్మెంట్ అన్నమాట. సో వారం రోజులు లీవ్ తీసుకుని విలేజ్కి అయితే వచ్చేసాను. మా విలేజ్ పెద్ద దూరం ఏమీ కాదు, నైట్ బండి ఎక్కితే కనుక మార్నింగ్ దిగిపోతాము. సో అండ్ విలేజ్కి వస్తే కనుక అమ్మ నాన్నని కూడా కలవచ్చు, అండ్ అలాగే మా అక్క, అండ్ అలాగే మా మేనమామ, అండ్ అలాగే ఆల్సో మా అత్తయ్య మామయ్యలు కూడా విలేజ్లోనే ఉన్నారన్నమాట. అక్క ఇంకా అమ్మ కలిసి మా బుజ్జితో మాట్లాడుతున్నారు, పేరెంటాల కోసం ఎదురు చూస్తున్నారు అన్నమాట. అండ్ ఇక్కడ మీనాక్షి ఇంకా రక్షిత వచ్చేసి వాళ్ళ మామయ్య ఎంగేజ్మెంట్ అవుతుందని ముగ్గులైతే వేస్తున్నారన్నమాట. ఇక్కడ గోరింటాకు వేస్ట్ చేసేస్తున్నారు. సో పేరెంటాలు అయితే వచ్చారన్నమాట, పెద్దలందరూ వచ్చేసారు. సో ఇప్పుడు పెళ్లి కూతురు దగ్గరికి తీసుకుని వెళ్ళాలి ఇవన్నీ సామాన్లు ప్రధానం అన్నమాట. ఎంగేజ్మెంట్ మొదట పెట్టుకుంటున్నాము, తర్వాత పదకొండో నెల ఇలా మ్యారేజ్ అయితే ముహూర్తాలు అయితే మ్యారేజ్ కోసం తీస్తామన్నమాట. ముందుగా పసుపు కుంకుమ తాంబూలం పలరం పట్టుకుని మా బుజ్జి అయితే బయటకు వచ్చింది. అండ్ మేకప్ కిట్ పట్టుకుని మా అక్క బయటికి వచ్చింది అన్నమాట. అండ్ ఒక పెద్ద మనిషి కనిపిస్తున్నారా మీకు, వెనకతల చేతులు వెనక్కి పెట్టుకుని ఉన్నారు కదా, అతనే మా మావయ్య. అండ్ ఇటువైపు పెద్ద మనిషి ఉన్నారు కదా, ఇతను మా నాన్న, మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది. సో అందరూ పేరెంటాలు కలిసి ఒక్కో పళ్ళరం పట్టుకుని ఆటోలో అయితే ఇప్పుడు పక్క విలేజ్కి వెళ్తామన్నమాట. ఏంటంటే మా బామ్మర్దికి అమ్మాయి కుదిరింది కదా, సో ఆ అమ్మాయి వాళ్ళది జస్ట్ పక్కనే అన్నమాట, జస్ట్ ఫైవ్ మినిట్స్ దూరము వెనకమాల విలేజ్ ఉంది ఒకటి, అక్కడికి వెళ్ళాలి. సో మా విలేజ్ వచ్చేసి నాన్నగారి విలేజ్ అక్కుపల్లి, పలాస దగ్గర అక్కుపల్లి. అండ్ మా అత్తగారి విలేజ్ వచ్చేసి గునుపల్లి అన్నమాట. సో ఇప్పుడు అమ్మాయి ఎక్కడైతే మా బామ్మర్దికి కుదిరిందో వాళ్ళ విలేజ్ వచ్చేసి వంకులూరు. ఇవన్నీ పలాస సముద్రపు తీరపు ప్రాంతాలు అన్నమాట.
పెళ్ళికొడుకు రావాలమ్మా.
సేకరించిన తర్వాతను ఈ దినము నిశ్చితార్థం చేయటం పెద్దలు నిర్ణయించుకున్నారు కాబట్టి ఒకసారి ఈ కార్యక్రమం పదిలోపు అయిపోతుంది. ఈ కార్యక్రమం మా సర్పంచ్ అప్పారావు గారు.
సరే ఇదే లాస్ట్ సఫా సఫా సరే మరి క్రికెట్ ఉండదు రాజేష్, మ్యాచ్కి వెళ్ళిపోతాడు, కాండ్లో వెళ్ళిపోతాడు.
రెండు విలేజ్ల పెద్ద మనుషులు కలిసి ప్రధానం వద్ద అయితే మాట్లాడుతున్నారన్నమాట. ఆ అమ్మాయిని అబ్బాయిని అడుగుతూ ఉన్నారు, మీకు ఇష్టమేనా అని. సో మా బావమరిదికి అయితే ఇష్టము అండ్ అమ్మాయికి కూడా ఇష్టమే. మా ఇంకా మిగతా విషయాలు మాట్లాడుతున్నారు అన్నమాట, లైక్ కట్న కానుకల గురించి ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఇంకో విషయం ఇక్కడ అందరికీ చెప్తున్నా, యాక్చువల్గా ఏంటంటే మా విలేజ్లో అంత కట్న కానుకలు ఎక్కువగా ఉండవు అన్నమాట. అబ్బాయి మంచివాడైతే ఓకే అండ్ అలాగే అమ్మాయి మంచి అమ్మాయి అయితే ఓకేని, వాళ్ళిద్దరి భవిష్యత్తు బాగుండాలని పెద్దలు ఆశీర్వదిస్తారన్నమాట. ఇంతని ఇంతకు మించి మా విలేజ్లో పెద్దగా ఏమీ ఉండదు అన్నమాట. సింపుల్గా చాలా సింపుల్గా చేస్తారు. కాకపోతే చిన్న కార్యక్రమమైనా సరే పెద్ద కార్యక్రమమైనా సరే పెద్ద మనుషులు మాత్రం తప్పకుండా ఉంటారన్నమాట.
ఫోటో కొడితే
అలాగే ఉండండి ఒక్క నిమిషం. ఒకసారి చూడాలమ్మా అని ఒక్క నిమిషం అలా చూడాలి. పాప ఇటు చూడ పండు,
అలాగే ఇటు చూడండి.
తల కొద్ది ఇటు సైడ్ తిప్పేసి ఒక పని చేస్తారు. మెడ కింద కూడా చెమటలు చూడు ఒకసారి, మెడ కింద మొత్తం అంతా ఒకసారి చూడాలి. ఒకసారి పండు ఒకసారి చూడు
ఓ రాఖీ స్టైల్.
అని ఒకసారి చూడు,
అలాగే వాళ్ళకి
ముందుగా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఫొటోస్ తీసుకుంటున్నాము. సో చాలామంది అయితే వచ్చారన్నమాట, పెద్ద మనుషులు అండ్ అలాగే మా బామర్ది యొక్క ఫ్రెండ్స్ వాళ్ళు అందరూ చాలామంది వచ్చారు. సో పెళ్లి కూతురు ఇంటి వాళ్ళు ఏంటంటే భోజనాలు అయితే అరేంజ్మెంట్ చేశారన్నమాట.
చూడండి అమ్మ, ఇటుదుక్కు చూడమ్మా, అమ్మ ఇటుదుక్కు చూడు.
ఓకే.
తినే తగ్గిపోతుంది, తిను అబ్బో తిని తగ్గిపోద్ది తిన్నాను తిన్నాను. రక్షిత నిద్ర లేచింది. ఏంటంటే ఎంగేజ్మెంట్ లోపల ఇంటి లోపల జరుగుతున్ను, రింగ్స్ తొడుక్కున్నారు కదా. సో నేను వీడియో తీయలేకపోయాను అన్నమాట. లోపలికి వెళ్ళి చాలా భీడిగా రష్గా ఉంటుంది, అందుకే నేను లోపలికి వెళ్ళలేకపోయాను. ఆ వీడియో క్లిప్ అనేది చూపించలేదు. సో మా రాఖీ నిద్ర లేచాక భోజనం అయితే చేస్తుంది. మేమందరం తినేసాం, అందరూ తినేసారు ఇంచుమించు. టైం అయితే మూడు అవుతుంది అన్నమాట.
మా బామ్మర్ది నేమ్ వచ్చేసి రాజేష్ అండ్ అలాగే అమ్మాయి నేమ్ వచ్చేసి శ్రీజ. సో అమ్మాయి డిగ్రీ చేసింది. అండ్ మా బామ్మర్ది వర్క్ వచ్చేసి అదానీ కంపెనీలో క్రేన్ ఆపరేటర్ అన్నమాట. శాలరీ బాగానే ఉంటుంది, పర్వాలేదు. కాండ్లా గుజరాత్లో ఉంటారు మా అత్తయ్య మామయ్య, వాళ్ళతోనే కలిసి మా బామ్మర్ది కూడా ఉంటారన్నమాట. సో ఇది ముహూర్తాలు అయితే మళ్ళీ పదకొండో నెల పెట్టుకున్నాం, అంటే ఇంకా తీయలేదు, బట్ పదకొండో నెల చేసేస్తామని నిర్ణయించుకున్నాం అన్నమాట. సో మా రక్షిత అయితే వాళ్ళ మామయ్య దగ్గరికి వెళ్ళి ఆడుకుంటూ ఉంది. సో చాలాసేపు వరకు కబుర్లు అయితే చెప్పుకున్నాం అన్నమాట. మేమైతే సైడ్ అయిపోయాంలేండి, మా బామ్మర్ది ఇంకా శ్రీజ అమ్మాయి ఎవరైతే ఉన్నారో మాట్లాడుకున్నారు బాగానేని. సో ఫొటోస్ అయితే ఇప్పుడు చూపిస్తాను నేను. స్టార్టింగ్లో చూడండి, మా అత్తయ్య మామయ్య బామ్మర్దిని ఆశీర్వదిస్తున్నారు అన్నమాట. సో ఆ తర్వాత వచ్చేసి పెళ్లి కూతురు యొక్క పేరెంట్స్ చివరిన ఉన్నారు చూడండి, మామయ్య పక్కన అండ్ అలాగే మా అత్తయ్య పక్కన ఉన్నారు. సో అండ్ ఇప్పుడు మా అమ్మ నాన్న పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఆశీర్వదిస్తున్నారు. అండ్ వీళ్ళు వచ్చేసి మా బావ మా అక్క, ఓకేనా, మా సొంత అక్క అండ్ అలాగే మా బావ మా వాళ్ళ అమ్మాయి చిన్న పాప. అండ్ మా మేనమామ, సొంత మేనమామ, red T shirt, red colour T shirt and అక్క. అండ్ మేము ఫోటో తీసుకున్నాం అన్నమాట. చాలా ఫొటోస్ అయితే తీసుకున్నాము. లైటింగ్ తక్కువ ఉంది, మిగతా ఫొటోస్ లైటింగ్ ఎక్కువ ఉంటుంది. అండ్ రెడ్ కలర్ షర్ట్ మేనమామ, మా బామ్మర్ది యొక్క మేనమామ అన్నమాట, మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు అండ్ మా అత్తయ్య వాళ్ళ రిలేటివ్స్ అందరూ. సో ఇది గైస్ మా బామ్మర్ది ఎంగేజ్మెంట్ వీడియో. సో వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని మీరు కూడా ఆశీర్వదించండి. త్వరలోనే పెళ్లి వీడియో కూడా పెడతాను. ఓకే, మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.